మీ జీవితంలో ఏదో ఒక కష్టం మీ మనసుని బాధ పెడుతూ ఉన్నప్పుడు మీ చుట్టూ ఎంతమంది స్నేహితులు ఉన్నప్పటికీ మీ కన్నీరు మాత్రమే మీకు తోడుగా నిలబడిన రోజు, మీ సమస్యలతో ప్రతినిత్యం మీరు పోరాటం చేస్తున్నప్పుడు అలసిన మీ మనసు అన్నింటినీ వదిలి కాసేపు నిద్రపో అని మీ మనసు చెప్పింది అని మీరు చెయ్యడం మొదలు పెడితే ఒక గంట, ఒక రోజు, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం ఎంతకాలమైనా నిద్రపోవచ్చు. కానీ మేల్కొని అడుగు ముందుకు వేయవలసిన రోజు ఖచ్చితంగా ఎదురవుతుంది. ఆ రోజు మీరు నిద్రలో నుంచి మేల్కొన్నంత మాత్రాన మీ సమస్యలు తీరిపోతాయా, లేక మాసిపోతాయా, లేక శాశ్వతంగా చెరిపివేయబడతాయా? ఇతరులు మీ పట్ల చేసిన తప్పులని గుర్తిస్తారా? మీకు క్షమాపణ చెప్తారా? మీరు నిద్రావస్థలో ఉన్న కాలంలో ఇతరులకు ఏమైనా నష్టం కలుగుతుందా? గిరిగీస్తే గిరిలో నుంచి బయటికి రాలేని చీమకు కూడా నష్టం కానీ బాధ కానీ కలగదు. మీ నిద్ర కేవలం నీకు అంటే నీకు మాత్రమే నష్టం కలిగిస్తుంది. జీవితంలో పోరాడుతూ ఓడిపోతే 1% మాత్రమే ఓడిపోతాం. నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకుని చేతకాని వాడిలాగా నిన్ను నువ్వు భావించుకుని వెనుతిరిగితే నువ్వు సున్నాకి పడిపోతావు. కష్టం నిన్ను ఓడించిందా? కష్టాన్ని ఎదుర్కొనే తీరు నిన్ను ఓడించిందా? మీ ప్రయత్నానికి దైవం ఒక్క అవకాశమైనా ఇస్తాడు అని మీ మీద మీకు నమ్మకం లేకపోవడమే మీ ఓటమికి కారణం. ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతున్న పక్షిని పట్టి గూటిలో పెట్టి బంధిస్తే అది బానిసత్వం. తనకు తానుగా బందీగా మారితే అది ఎప్పటికీ బానిస కాదు, ఎవ్వరూ విడిపించను కూడా లేరు. నిత్యం కష్టపడుతూ ఒక్క అవకాశం కోసం ప్రతి మెట్టు ఎక్కుతూ దిగుతూ చెప్పులు అరగదీసుకునే వాళ్ళకే గౌరవం కానీ అవకాశం కానీ దొరకడం లేదు. కష్టానికి భయపడి మీ మీద మీరు నమ్మకాన్ని కోల్పోయాక ఎవరు మిమ్మల్ని గౌరవిస్తారు? అవకాశం ఎవరు ఇస్తారు? మీలో ఉన్న భయం అవకాశాన్ని కోల్పోయేలా చేసి అవకాశవాదివి అని నిందిస్తుంది. అవకాశవాదిని అవసరం ఉన్న వాళ్ళు వాడుకుంటారు, అది తప్పు కాదు, నువ్విస్తున్న అవకాశం. ఓడిపోవడం తప్పు కాదు, కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నించకపోవడం మాత్రం తప్పే. మీరు వెళ్ళే దారిలో ప్రయాణం కష్టతరమైనప్పుడు దారిని మార్చుకుని మరొక కొత్త దారిని నీకు నువ్వుగా నిర్మించుకుని ప్రయాణించు. నీ కష్టాన్ని అధిగమించడమే కాకుండా మరొకరికి దారిని చూపించావు అన్న సంతోషం నిన్ను జీవితాంతం సంతోషంగా జీవించడానికి కారణమవుతుంది.
జీవితంలో ఎప్పుడైనా ఎవరైనా ఇతరులతో పోల్చుకోవడం క్షమించరాని తప్పు. జీవితం కనిపిస్తున్న చిత్రంలాగే ఉంటుంది, కానీ అది ఎప్పటికీ అలాగే ఉంటుంది అని నమ్మకం లేదు. ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా పరీక్షలు తప్పవు, ఎదుర్కోలేకపోతే ఓటమి తప్పదు. మోడుగా అంతరించిపోయింది అనుకునే లోపే ఎంత స్థాయిలో ఉన్నవారైనా నిలబడి తల ఎత్తి చూసేలా ఎదగవచ్చు. జీవితంలో ఎప్పుడు పరీక్షలు ఎదురవుతాయో తెలియదు, అవకాశం ఎప్పుడిస్తుందో తెలియదు. జీవితంలో మన దగ్గర ఉన్నదానిని అనుభవిస్తూ ఎదుర్కోవడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. జీవితంలో పోరాడుతూ ఓడిపోతే నువ్వు మరొకరికి మరుపురాని విజయానివి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.